ఈరోజు ఎంపీడీఓ గారిని ఇందిరమ్మ ఇళ్ళ అవినీతి మీద కలవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ కమిటీలను చెప్పి ఆ కమిటీల ద్వారా లబ్ధిదారుల ఎంపిక మంచిగా జరుగుతలేదని మా అభిప్రాయము. ఆ అభిప్రాయం మేరకు కాస్త గ్రామ సభలు పెట్టి అధికారులను ఇన్వాల్వ్ చేసి రేషన్ కార్డు ఉందా లేదా, భూమి ఎంత ఉంది, కార్లు 5 ఎకరాలు 6 ఎకరాలు హైదరాబాద్లో ఉన్నోళ్ళకు కూడా IndirammaIllu ఇచ్చి ముగ్గులు పోపిస్తారు. ఊర్లల్లో పేదలు చాలామంది ఉన్నారు ఊర్లల్లో, ఆ పేదలకు ఇవ్వాలని చెప్పి దాదాపుగా ఇప్పుడు నిర్మల, చౌడూరు తప్ప 30 గ్రామాలలో గౌరవ మాజీ మంత్రివర్యులు దయాకర్రావు గారు, kcr గారి నాయకత్వంలో ఇల్లు కట్టుకోవడం జరిగింది. ఆ 2 గ్రామాల్లో కూడా మహాలక్ష్మి పథకం కింద ముఖ్యంగా నిర్మల గ్రామంలో 60 ఇల్లులు శాంక్షన్ చేయడం జరిగింది గత ప్రభుత్వం. ఆ 60 ఇళ్ళని క్యాన్సిల్ చేసి ఇలా ఆ గ్రామానికి 20 తేవడం జరిగింది. అలాగే చౌడూరులో కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. కాబట్టి IndirammaIllu ద్వారా నిజమైన పేదలకి, నిజమైన లబ్ధిదారులకి ఎక్కడైతే గ్రామాలలో నివసించి వ్యవసాయ కూలీలకి ఈ పథకం ఇందిరమ్మ పథకం చేస్తే మీకే మంచి పేరు వస్తుంది, గవర్నమెంట్కి, ఎమ్మెల్యే గారికి. ఈ ఇందిరమ్మ కమిటీలో ఉన్న వాళ్ళే సగం మంది IndirammaIllu పెట్టుకొని ఆ ఇందిరమ్మ కమిటీలు, ఇందిరమ్మ ఇళ్ళ స్పిరిట్ని దెబ్బతీస్తారు. ఇందిరమ్మ కమిటీ ఇళ్ళని పేదలకే, నిజమైన లబ్ధిదారులకి ఇవ్వాలని brs పక్షాన ఇక్కడ అధికారులను కోరడం జరిగింది.